జామ పండుని ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. దీనిని పేదవాడి యాపిల్గా పిలుస్తారు. అన్ని వయసుల వారు తినవచ్చు. జామ ఎరుపు, తెలుపు రంగులలో ఉంటుంది. ఈ పండు జీర్ణక్రియను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. అలాగే జామ ఆకులు కూడా దివ్య ఔషధంగా పనిచేయవచ్చు. వీటిలో ఉండే గుణాలు తెలిస్తే వీటిని అస్సలు వదలరు. ఇవి చాలా ఆరోగ్య సమస్యల్ని నయం చేస్తాయి. వాటి గురించి ఈ రోజు తెలుసుకుందాం. జామ ఆకులలో అనేక పోషకాలు ఉన్నాయి. Calcium, sulphur, iron, sodium, boron, magnesium, potassium, manganese వంటి ఖనిజాలతో పాటు విటమిన్ బి, విటమిన్ సి అధిక మోతాదులో లభిస్తాయి. జామ ఆకుల్ని పంటి నొప్పికి ఔషధంగా ఉపయోగించవచ్చు. జామాకుని లవంగాలతో మెత్తగా నూరి దంతాలపై లేదా చిగుర్లపై రాసుకుంటే నొప్పి నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. జామాకులలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని అలాగే పొట్టలోని కొవ్వును తగ్గించడంలో సహాయపడతాయి. ఈ ఆకులని గ్రైండ్ చేసి వాటి నుంచి వచ్చిన సారాన్ని తాగాలి. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.